హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి ఇది చూసారా, గురుగాకు అనమాట. గురుగాకు అటికే మామిడాకు వేసేసి పప్పు అనేది చేసుకుందాము. గురుగాకు అనేది తెంపేసుకుందాం. ఇది అటికే మామిడాకు అనమాట. ఇవి రెండు వేసేసి మనం పప్పు చేసేద్దాం. హెల్త్కు చాలా మంచిదన్నమాట. ఇవన్నీ ఇట్లాగా చిగుర్లు తెంపేద్దాం. ఇప్పుడు ఏంటంటే అటికే మామిడాకు గురుగాకు పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలని చూద్దాం. కందిపప్పు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి, ఇదేంటంటే మనకు కొంచెం స్పైసీగా ఉండాలన్నట్టు కొంచెం మిర్చి అనేది ఎక్కువ తీసుకున్నా. టమాటో మూడు తీసుకున్నా. కొద్దిగా తగినంత చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అనమాట, అంటే ఇంకొంచెం తక్కువ పెట్టాను. తర్వాత ఉప్పు, పసుపు, ఇదేమో ఆ పోపు వేసుకోవడానికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు అనమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే ఈ ఆకుకూరలు ఉన్నాయి కదా, ఇసుక ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగేసుకొని వచ్చేద్దాం. ఇంకోటి ఏంటంటే ఇలాగ మనం ఆకుకూరలు వేసి చేస్తున్నాం కదా, ఇదేంటంటే మనకు అటికే మామిడాకు అనేది యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ కిడ్నీ దానికి కూడా మంచిది అనమాట. టోటల్గా చెప్పాలంటే హెల్త్కి మంచిది. గురగాకు కూడా సేమ్, అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ కాదు కానీ మనకి ఏంటంటే బలం అనమాట, చాలా మంచిది ఈ ఆకుకూర వచ్చేసి. చూసారా, శుభ్రంగా వచ్చేసి ఆకుకూరలు అనేది ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసాం అనమాట. అలానే కందిపప్పు కూడా కడిగేసి పెట్టుకున్నాం, వాటర్ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మనకు అటిక మామిడాకు గురించి అందరికి తెలిసిందే. ఈ గురగాకు కూడా ఏంటంటే రక్తశుద్ధికి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనమాట. అంటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కానీ రక్తశుద్ధి కానీ బాగా జరుగుతుంది. టోటల్గా చెప్పాలంటే రెండు కలిపి చేస్తున్నాం కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఆకుకూర అనేది ఇందులో వేసేద్దాం.
ఈ ఆకుకూర కూడా ఏంటంటే శుభ్రంగా ఉప్పు పసుపు వేసి రెండు మూడు సార్లు కడిగేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇందులో ఇసుక ఉంటుంది కాబట్టి. తర్వాత చింతపండు వేసేద్దాం. తర్వాత ఉప్పు పసుపు కూడా వేసేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా ఉంది కదా, అవి కూడా కడిగేసుకొని కట్ చేసుకొని వచ్చేద్దాం. ఈ పచ్చిమిర్చి కూడా ఏంటంటే కారం కొంచెం తక్కువనే ఉన్నాయన్నమాట, అందుకని నేను కొద్దిగా ఎక్కువ వేస్తున్నా. మీరు ఏదైనా చేసేటప్పుడు ఏంటంటే మిర్చి కారం ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడు టమాటా కట్ చేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే క్యాప్ పెట్టేద్దాం. క్యాప్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. ఇది ఉడికిచ్చేద్దాం. చూసారు కదా, మూడు విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఏంటంటే గ్యాస్ తీసేద్దాం. ఇప్పుడు గ్యాస్ తీసేసి పప్పు రుబ్బేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసేసి పప్పు అనేది రుబ్బేద్దాం. చూసారా, ఇలాగా మెత్తగా రుబ్బేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే పోపు వేసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పోపు అనేది వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పోపు అనేది పప్పులోకి వేసేద్దాం. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం రైస్లో వేడి వేడి అన్నంలో ఇలాంటి పప్పు వేసుకొని తిన్నామంటే ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే అటికి మామిడాకు గురుగాకు పప్పు రెడీ అయిపోయింది అనమాట. ఇలా చేసి పెట్టండి. ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే మనకు రైస్లో వేడివేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా ఇలా కలుపుకొని తిన్నామనుకోండి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిదన్నమాట. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట, అవి కూడా నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా చేసి పెట్టి తినేయండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.